ప్రేరణను అడ్డం పెట్టుకొని సిద్ధుని అలాగే మంజులని దూరం చేద్దాం అనుకుంటున్నాడు ఈ విజయ్. కానీ మంజుల రివర్స్లో పెద్ద షాకే ఇచ్చింది విజయానంద్కి. ఎలా ఏంటి అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ప్రేరణ విషయంలో పెద్ద షాక్ ఏంటి అంటే విజయానంద్కి, ఇక ప్రేరణని సిద్ధుకి దగ్గర చేస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉంటే మంజులకి కోపం వస్తుంది. ఆటోమేటిక్గా కొడుకు మీద ఉన్న ప్రేమతో ప్రేరణని ఏదో ఒక మాట అంటుంది. ఆ మాటతో ఇక సిద్ధు వాళ్ళ అమ్మ మీదకి అరుస్తాడు అన్నట్టుగా అనుకుంటాడనమాట విజయ్. కానీ ఈ రివర్స్ ఏం జరుగుతుంది అంటే, ఇంట్లో అందరు కలిసి దీపావళి చేసుకుంటూ ఉన్నారు కదా, ఆ పండగకి మినిస్టర్ అలాగే మినిస్టర్ కూతురు కూడా వస్తుంది. ఆ అమ్మాయి ఎవరో కాదు, మన కుమార్కి అంటే సిద్ధు వాళ్ళ ఫ్రెండ్కి లవర్ అనమాట. ఆ అమ్మాయి ప్రేరణకు కూడా ఫ్రెండే. అయితే ఎవరికీ తెలియదు అనమాట మినిస్టర్ కూతురు అన్నట్టుగా. అయితే ఇక పూజ జరుగుతూ ఉంటుంది. ఇంకా అంతా హారతి ఇచ్చే టైంలో మంగళహారతి ఇచ్చేటప్పుడు పాట పాడాలి అని చెప్పగానే ఇంకా అందరినీ అడుగుతారు. ఎవరు మాకు రాదు మాకు రాదు అంటారు. సిద్ధు ఉండి నా పార్ట్నర్ పాడుతుంది అన్నట్టుగా చెప్తాడనమాట. అంటే సిద్ధు ప్రేరణని హైలైట్ చేస్తూ ఉంటే ఈమెకి నచ్చదు, మంజులకు నచ్చదు. అదే కావాలన్నమాట విజయానంద్కి కూడా. అయితే ఇక నేనే పాడతాను అన్నట్టు మంజుల చెప్తుంది. ఇక ఈ అమ్మాయి కూడా సరేనన్నట్టు మౌనంగా ఉంటుందన్నమాట. అయితే పాట పాడుతూ ఉంటుంది మంజుల. సడన్గా తనకి పొరమాడడం వలన దగ్గు వచ్చేస్తుంది. అయితే మధ్యలో అలా మంగళహారతి ఆపకూడదు అని ప్రేరణ ఇంకా ఆమె ఎక్కడి నుంచి వదిలిపెట్టిందో అక్కడి నుంచి పాట అందుకుంటుంది అనమాట. అందుకొని మంగళహారతి ఇస్తూ ఇద్దరు, అటు ప్రేరణ ఇటు మంజుల ఇద్దరు కలిసి ఇద్దరిని చెరొక చేత్తో పళ్ళెం పట్టుకొని హారతి అయితే ఇవ్వడం జరుగుతుందనమాట. ఆ టైంలో మంజులకి ఏమనిపిస్తుందంటే ప్రేరణను చూడగానే తను ఎలాంటి అమ్మాయి అయితే కోడలుగా రావాలనుకుందో సిద్ధు విషయంలో పద్ధతిగా ఉండాలి, పద్ధతిగా మాట్లాడాలి, పద్ధతిగా కట్టు బొట్టు కానీ ప్రతి ఒక్క విషయం ఎలా అయితే అనుకుందో అలాంటి లక్షణాలే ప్రేరణలో కనపడుతూ ఉంటాయి. ఒక్కసారిగా ప్రేరణ విషయంలో తను అనుకున్న అభిప్రాయాలు అవన్నీ మారిపోతాయి అన్నమాట. అంటే తనని కొంచెం నెగిటివ్గా ఈ విజయాన్ని చూపిస్తున్నాడు కాబట్టి ఈమె కూడా అలాగే అనుకుంటూ ఉంటుంది, నీ కొడుకును మార్చేస్తుంది ఆ ప్రేరణ అని. కానీ ప్రేరణ మాట కానీ పద్ధతి కానీ తీరు కానీ ఇవన్నీ చూసి ఇలాంటి అమ్మాయే కదా నేను కోడలుగా రావాలనుకున్నాను అన్నంత ఆలోచనలోకి వెళ్ళిపోతుంది. ఒక్క సీన్ వల్ల మనకు అది అర్థమవుతుంది. చూసిన ప్రతి ఒక్కరికి అలాగే అర్థమవుతూ ఉంటుంది, ఈ అమ్మాయి అయితే కోడలైతే ఎంత బాగుండు అని. అయితే ఓవైపు సిద్ధు చూస్తూ ఉంటాడు, అలాగే ఈ మంజుల కూడా ప్రేరణని చూస్తూ ఉంటుంది అనమాట. అందరికీ హారతి ఇచ్చి ఇంట్లో ఒక కోడల స్థానంలో ఉంటే ఒక ఆ అమ్మాయి ఎలా ఉంటుందా అన్నంత ఊహకి తెప్పించేస్తుంది అనమాట. తెలియకుండానే ఒక స్మైల్ అయితే మంజుల విషయంలో రావడం జరుగుతుంది. ఈ విజయానంద్ ఎన్ని నాటకాలు ఆడినా కూడా అంటే ప్రేరణ మీద నెగిటివిటీ చూపించి సిద్ధుకి మంజులను దూరం చేద్దాం అనుకుంటాడు. కానీ ఇక్కడ మంజులనే ప్రేరణతో ఒక రకంగా సిద్ధులాగే ప్రేమలో పడిపోయినట్టుగా చెప్పొచ్చు. ఇలాంటి కోడలి నాకు కావాలిరా బాబోయ్ అన్నట్టుగా అనిపించేస్తుంది అనమాట సీన్ అయితే. మొత్తం మీద మంజులకి ప్రేరణ మీద ఉన్న నెగిటివిటీ అయితే పోయింది, విజయానంద్ ప్లాన్ రివర్స్ అయ్యింది.